స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈ నెల 24న జరిగే గ్రేటర్ కౌన్సిల్ సమావేశంలో ప్రత్యేకంగా తీర్మానం చేయాలని వామపక్ష కార్పొరేటర్లు గంగారావు, స్టాలిన్ డిమాండ్ చేశారు. గురువారం జీవీఎంసీ ప్రధాన కార్యాలయం వద్ద ప్లకార్డులతో నిరసన తెలిపారు. అనంతరం మాట్లాడుతూ రోజు రోజుకి నిర్వీర్యం అయిపోతున్న విశాఖ స్టీల్ ప్లాంట్ ను తక్షణమే ఆదుకోవాలని, ముడి పదార్థం సరఫరా చేయాలని, వర్కింగ్ క్యాపిటల్ ఇవ్వాలని, ఇతర డిమాండ్లతో జీవీఎంసీ కౌన్సిల్ తీర్మానం చేసి రాష్ట్ర ముఖ్యమంత్రిని, ఉప ముఖ్యమంత్రిని, ఉక్కు మంత్రిని కలవాలని డిమాండ్ చేశారు. ఇప్పట్లో సాధించుకోకపోతే భవిష్యత్తులో ఉక్కు పరిశ్రమ ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి వెళ్లిపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు.
1966లో శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు కూడా ఆంధ్ర ప్రజానీకం విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పి చేసినటువంటి పోరాట ఫలితంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పబ్లిక్ సెక్టార్లో వచ్చింది. సుమారు 26,000 ఎకరాల భూమిలో ఈ ప్లాంట్ ఉన్న విషయం మనందరికీ కూడా తెలుసు. ఏషియాలోనే అతిపెద్ద ఇంటిగ్రేటెడ్ స్టీల్ ప్లాంట్. ఈ రోజున విశాఖపట్నం డెవలప్ అయిందంటే, ఒక స్టీల్ సిటీగా ప్రపంచ ప్రఖ్యాతి గాంచిందంటే అది because of Visakhapatnam steel plant. అటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని కారు చౌక అమ్మేయటానికి 2014లో కేంద్రంలో నరేంద్ర మోడీ నాయకత్వంలో ఏర్పడినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం కుట్రలు పన్ని ఈ 10 సంవత్సరాలు కూడా స్టీల్ ప్లాంట్కి సరైనటువంటి సహకారాన్ని ఇవ్వకుండా దాన్ని నష్టాల్లోకి వెళ్ళేటువంటి పరిస్థితిని కల్పించారు. 2024లో జరిగినటువంటి ఎన్నికల్లో ఆంధ్ర ప్రజానీకం అటు కూటమిని గెలిపించినట్లయితే తప్పనిసరిగా స్టీల్ ప్లాంట్ మళ్ళా పబ్లిక్ సెక్టార్లో ఉంటుందనేటువంటి ఆశతోటి గెలిపించారు. పల్లా శ్రీనివాస్ని గాజువాక ఎమ్మెల్యేగా 95,000 మెజార్టీతో గెలిపించారంటే అక్కడ ఉన్న ఓట్లన్నీ ఎవరివి? 100కి 50% పైన స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్వి. కనుక ఈయన నరేంద్ర మోడీతో కలిసి అమ్మేస్తారని గెలిపించారా? కాదే, రక్షిస్తారని గెలిపించారు. కనుక మేము ముఖ్యంగా కార్పొరేటర్స్ ఈ రోజుని సిపిఐ, సిపిఎం, జీవీఎంసీ ప్రధాన కార్యాలయం వద్ద ఈ నిరసన కొనసాగిస్తున్నాం. ఎందుకంటే మేము కోరింది ఒకటే, మేయర్ గారిని ఒక లెటర్ కూడా ఇచ్చాం. ఎందుకంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్తో ఈ రోజున గ్రేటర్ విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ ముడిపడి ఉంది కనుక ఈ స్టీల్ ప్లాంట్ని సేల్లో విలీనం చేయాలని, అట్లాగే 5,000 కోట్ల రూపాయలు వర్కింగ్ క్యాపిటల్కి ఇవ్వాలని, ఉన్నటువంటి రుణాల మీద మారటోరియం ప్రకటించాలని చెప్పేసి తదితర డిమాండ్లతో ఏంటంటే జీవీఎంసీలో ఉన్నటువంటి ఫ్లోర్ లీడర్స్ని మేయర్ గారు, డిప్యూటీ మేయర్లు కూడా కలిసి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని, కేంద్ర ఉక్కు గనుల శాఖ మంత్రి కుమారస్వామి గారిని కలాలని ఒక తీర్మానాన్ని మీరు 24 జరుగుతున్నటువంటి కౌన్సిల్ సమావేశంలో పెట్టాలని చెప్పి కూడా ఇవ్వడం జరిగింది. సిపిఐ, సిపిఎం ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్కి ఈ రోజు వరకు కూడా మేయర్ గారు స్పందించలేదు, ఏజెండాలో ఇంక్లూడ్ చేయలేదు. కనుక ఏజెండాలో ఇంక్లూడ్ చేయాలి. ఈ రోజున విశాఖపట్నం ఇంత అభివృద్ధి చెందిందంటే because of Visakhapatnam steel plant and other public sector industries అనేది మనందరికీ కూడా తెలుసు. కనుక ఇది కేవలం ఈ స్టీల్ ప్లాంట్ కార్మికుల యొక్క బాధ్యతే కాదు, నగరంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడి యొక్క బాధ్యత. సుమారు 25 లక్షల మంది ప్రజానీకానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి 98 మంది కార్పొరేటర్లు కూడా ఈ రోజుని స్టీల్ ప్లాంట్ సేల్లో కల్పించి పబ్లిక్ సెక్టార్లో నిలబెట్టవలసిన బాధ్యత ఉంది. కనుక ఆ విధంగా చేయాలనేటువంటి దాంతో మేము ఈ నిరసన కార్యక్రమాన్ని కొనసాగిస్తూ మేయర్ గారి ఏజెండాలో పెట్టి
స్టీల్ ప్లాంట్ రేపో మాపో మూసివేయ దిశగా సాగుతూ ఉన్నది.
ఇప్పటికే ఉత్పత్తిని తగ్గించారు. రోజుకి 21,000 టన్నులు స్టీల్ ఉత్పత్తి కావాలి, 4,000 టన్నులకి కుదించేశారు. 3 బ్లాస్ట్ ఫర్నేస్లు ఉన్నాయి ముఖ్యమైనటువంటివి, స్టీల్ ఉత్పత్తి చేసేటటువంటివి. రెండింటిని మూసేశారు, ఒకదాన్ని సగానికి సగం ఉత్పత్తిని తగ్గించేశారు. అది కూడా రేపో మాపో మూసేస్తారనేటువంటిది కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. డిపార్ట్మెంట్లు, అత్యధిక డిపార్ట్మెంట్లు మూసివేయబడ్డాయి. లోపల 30,000 మంది కార్మికులు పనిచేస్తున్నారు. వాళ్ళెవ్వరికి కూడా పని లేనటువంటి పరిస్థితి అనేటువంటిది ఉంది. పూర్తిగా దివాళా అంచనా సాగుతూ ఉన్నది. మరి దీనికి కారణం ఎవరు అనేటువంటిది మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. ఈ సందర్భంగా రేపు 24వ తారీఖున జరగబోతుంది కౌన్సిల్ సమావేశంలో. ఆ కౌన్సిల్ సమావేశంలో దీన్ని ఒక తీర్మానం పెట్టేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని సెయిల్లో కలపాలనేటువంటిది, అలాగే దీనికి ఐరన్ ఓర్ గనులు కేటాయించి 5,000 కోట్ల రూపాయలు నిధులు ఇవ్వాలని, అవి ఉన్నటువంటి అప్పులు మారిటోరియం ప్రకటించాలనేటువంటి డిమాండ్ చేసి, ఆ తర్వాత గౌరవ మేయర్ గారి నాయకత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని, కేంద్ర ఉక్కు శాఖ మంత్రిని, ప్రధానమంత్రిని గారిని మున్సిపల్ కార్పొరేషన్ ప్రతినిధి వర్గం కలవాలని తీర్మానం చేయాలనేటువంటిది వామపక్ష పార్టీలుగా మేము ఒక ప్రతిపాదన పెట్టాము. ఆ ప్రతిపాదన మీద రేపు చర్చ సాగుతుంది, దాంట్లో తీర్మానం చేస్తాం. అయితే దురదృష్టం ఏంటంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నేను మాట్లాడారు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కాపాడుతామని చెప్తూనే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎందుకు నష్టాలు వస్తున్నాయి, ప్రైవేట్ కంపెనీలన్నీ కూడా లాభాలు వస్తున్నాయి, దీనికి కారణం ఎవరు, కార్మిక సంఘాల కార్మికులు అన్నట్టుగా మాట్లాడారు. ఎందుకు వస్తున్నాయి అంటే చంద్రబాబు నాయుడు గారికి తెలియదండి, ఈ దేశంలో ప్రైవేట్ కంపెనీలకన్నిటికీ 200 సంవత్సరాలు సరిపడా ఐరన్ ఓర్ గనులు ఇచ్చింది ప్రభుత్వం, ఉచితంగా ఇచ్చింది. మరి 40 ఏళ్ళు అయింది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రారంభించి, దీనికి ఎందుకు ఇవ్వలేదని నేను అడుగుతూ ఉన్నాను. నేను ఛాలెంజ్ చేస్తున్నాను, ఈ దేశంలో ఏ ప్రైవేట్ కంపెనీ అయినా కానీ ఐరన్ ఓర్ సొంత గనులు లేకుండా నడపమనండి, లాభాల్లో ఒక్కడ కూడా నడపలేదు. కానీ స్టీల్ ప్లాంట్ నడిపింది, 8,000 కోట్ల రూపాయల లాభాలు సంపాదించింది. మరో 12,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి 33 లక్షల టన్నుల నుంచి 74 లక్షల టన్నులకి 6 ఏళ్ల క్రితం ఉత్పత్తి సామర్థ్యాన్ని పెంచగలిగింది. 15,000 మందికి అదనంగా ఉద్యోగాలు కూడా కల్పించింది. నష్టాలకు కారణం ఏంటంటే ఎక్స్పాన్షన్ చేయటం వల్ల వచ్చిన నష్టం, దాన్ని ఆసరా చేసుకొని ఈరోజు బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని నాశనం చేసి ప్రైవేటు వాడికి అమ్మేసి 8,000 ఎకరాల భూమి ఉంది, దాన్ని కూడా రియల్ ఎస్టేట్ అమ్ముకోవడం కోసం పడినటువంటి కుట్ర తప్ప ఇంకోటి కాదనేటువంటిది మేము భావిస్తున్నాం. అందువల్ల ఈ ప్రభుత్వం అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర బీజేపీ సర్కారు ఈ ప్రభుత్వం మీద ఆధారపడి ఉంది, తెలుగుదేశం మీద ఆధారపడి ఉంది. అందువల్ల చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి శైలిలో కల్పిస్తూ ప్రకటన చేయమనంటే ఎన్నికల్లో వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు సరిగ్గా చేయటం లేదు, బీజేపీతో కలిసిపోయారు, మమ్మల్ని నమ్మండి, మేము వచ్చినటువంటి మొట్టమొదటి కృషి ఏమిటంటే మేము సాధించేది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో సెల్లో కలుపుతామని గాజువాకలో ప్రకటన చేసి వెళ్ళిపోయారే. మరి 3 నెలలు అవుతుంది, ఎందుకు మాట్లాడలేదు? ఆ రోజు తీయని మాటలు చెప్పి ఈ రోజు ఏమిటి? ఆ రోజు తీయని మాటలు ఏమైనా ఈ రోజు ఎందుకు మాట్లాడట్లేదు? ఈరోజు అసహనంగా ఎందుకు మాట్లాడాలని నేను అడుగుతూ ఉన్నాను. అసహనం వ్యక్తం చేయాల్సినటువంటి అవసరం ఏమిటని నేను అడుగుతున్నాను రాష్ట్ర ముఖ్యమంత్రి మీద. అందువల్లనే ఇటువంటి పరిస్థితుల్లో కార్పొరేటర్లు అందరూ కూడా ఉద్యమంలోకి రావాలనేటువంటిది కమ్యూనిస్ట్ పార్టీలుగా, సిపిఎం, సిపిఐ కార్పొరేటర్లుగా ఈరోజు నిరసన కార్యక్రమం మేము చేపట్టాము. రేపు 24వ తారీఖున కౌన్సిల్లో దీని మీద ఎజెండా పెట్టి చర్చించకపోతే కౌన్సిల్